రేపు గురువారం రోజున పసుపు నీళ్లతో ఇలా చేస్తే చాలండి, తొంభై నిమిషాల్లో మీ కష్టాలు కన్నీళ్ళన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. రేపు పరమ పవిత్రమైన పంచమండి. కాబట్టి ఏంటంటే పసుపు నీళ్లతో ఈ విధంగా పరిహారం అనేది చేసుకోండి. అలా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక పసుపు నీళ్ళ పరిహారం తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే పసుపు చాలా చాలా పవిత్రమైనది. పసుపు ఏంటంటే కనుక చెప్పాలంటే శుభాలను చేకూరుస్తుందన్నమాట. కాబట్టి రేపు గురువారం పూట ఈ పనిని చేయటం వల్ల మంచి రిజల్ట్ని అయితే మీరు పొందుతారు. మీకుండే కొన్ని రకాల కష్టాలతో పాటు బాధలు కూడా పోతాయి. ఎలా చేయాలి పసుపు నీళ్లతో పరిహారం అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మన ఇంట్లో మనకి ఎన్నో కష్టాలు ఉంటూ ఉంటాయి, ఎన్నో బాధలు పడుతూ ఉంటాము. అలాంటి వాళ్ళు పంచమి తిథి రోజున ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు చేసుకుంటే ఆ కష్టాలకి ఏంటంటే ముగింపు పడిపోతుందండి. కష్టాలు తీరిపోతాయి, కష్టాల నుంచి మనం బయటపడతాం. ఎలాంటి కష్టమైనా కావచ్చు, అంటే ఈ కష్టం ఆ కష్టం అని కాదు, ఎలాంటి కష్టం ఉన్నా సరేనండి మంచి ఫలితాన్ని అయితే పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పుని ఏంటంటే మీరే చూస్తారు, మీరే చూసి ఆశ్చర్యానికి గురవుతారు. అలానే కాకుండా ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మీరు పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. పంచమిని ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. అలానే కాకుండా పంచమి రోజున కొన్ని పరిహారాలు చేసుకున్నా మనకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంటే కష్టాన్ని తొలగించుకోవటానికి, అలానే కాకుండా కొన్ని ఇబ్బందులను పోగొట్టుకోవటానికి కూడా పంచమి మనకు చక్కగా యోగిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం పంచమి రోజున పసుపు నీళ్ళ పరిహారం చేసిన వారికి తప్పకుండా ఫలితం ఉంటుంది. తొంభై నిమిషాల్లోనే మీరు ఏంటంటే కనుక ఫలితం చూడగలుగుతారు. అలా మీరు ఫలితాన్ని ఎక్కువగా చూడటానికి అవకాశం ఉంటుంది. ఉదయాన్నే లేచి మీరు ఏంటంటే కనుక ఇంట్లో పనులు చేసుకున్న తర్వాత ఒంటి స్నానమైనా సరేనండి, తల అంటే తల స్నానం చేయకపోయినా పర్వాలేదు, ఒంటి స్నానమైనా సరే చేయండి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న దీపం పెట్టుకోండి, ఆవునేతితో కానీ లేదంటే నార్మల్గా దినం అంటే ప్రతిరోజులాగా మనము దీపం పెడతామో అలా పెట్టుకోండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక ఈ పరిహారం ఇంకా చెయ్యండి. మనకు కష్టాలు ఏంటంటే కనుక చెప్పి రావు కదండి. కొంతమందికి ఏంటంటే కనుక విపరీతంగా డబ్బు కష్టం అనేది ఉంటుందండి. అంటే సంపాదన సరిపోదు, కష్టాల కూబిలో ఉంటారు, డబ్బుకు సంబంధించిన కష్టాలతో సతమతమైపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం బాధాకరంగా కూడా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కనుక ఇంటి పరంగా అంటే ఇంటి పరంగా అంటే కనుక ఇంట్లో గొడవలు కావచ్చు, వ్యాపారం సరిగ్గా ఉండకపోవచ్చు, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఒక్కొక్క కష్టం అనేది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. కానీ కొంతమందికి ఏంటంటే పర్మనెంట్గా కష్టాలు ఉండిపోతాయి కదండి. అలా కష్టాల వల్ల ఏంటంటే కనుక చాలామంది సఫర్ అవుతారండి. చాలామంది కూడా ఏంటంటే కనుక బాధపడిపోతారు కదా. అలా ఒకవేళ మీకు ఇలా కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఎక్కువగా ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎన్ని పరిహారాలు చేసుకున్నా కానీ ఫలితాలు అయితే రావట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ పనిని చేయండి. దీన్ని చేయటం వల్ల ఏంటంటే కనుక జీవితం ఖచ్చితంగా మారిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, మీరు పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది. అలానే ఇక మీకు తిరుగుండదని చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం మనం దేనికోసం అయితే చేస్తున్నామో అది ఖచ్చితంగా తొంభై నిమిషాల్లోనే ఫలితాన్ని ఇస్తుంది. పసుపు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే, చాలా మందికి పసుపు గురించి తెలిసే ఉంటుంది. పసుపు నీళ్ళు ఏంటంటే కనుక అత్యంత శక్తివంతమైనవండి. పసుపు నీళ్లతో పరిహారాలు తప్పక మనకు ఫలిస్తాయన్నమాట. అలానే కాకుండా పసుపు శుభకరం అనమాట. అశుభాలను దూరం చేస్తుంది, కష్టాన్ని దూరం చేస్తుంది, కష్టాన్ని తీర్చే గుణం పసుపుకుంటుంది. పసుపుతో మనము ఇలా పనులు పరిహారాలు చేసుకున్న ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి పసుపు అంటే చాలా ప్రీతి అండి. మంగళకరమైన వస్తువు కదండి. కాబట్టి మంగళకరమైన వస్తువు కావున పంచమి తిథి రోజు అంటే తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి పంచమి తిథి కాబట్టి ఈ రోజున మనం ఏంటంటే కనుక పసుపు నీళ్లతో చేస్తున్నాం కాబట్టి మనకు మంచి ఫలితం ఉంటుంది. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. పసుపు లక్ష్మీదేవికి ఇష్టం, తదితర దేవతలకు ఇష్టం అనమాట. పసుపు అనేది ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలుగుంటుంది. కాబట్టి మీరు ఏంటంటే మీ కష్టాన్ని తీర్చుకోవడానికి మీరు ఒక గ్లాస్లో ముందుగా ఏం చేయండి అంటే కనుక నీళ్లను తీసుకోండి. ఇది ఎప్పుడైనా చేయొచ్చు, సమయం సందర్భం అంటూ ఏమీ లేదనమాట. నిండుగా కాకుండా కొంచెం హెల్తీగా నీళ్లను తీసుకోండి. అందులో అర స్పూన్ అంత పసుపు పోసేసి చిటికెడు కుంకుమ వేయాలండి. ఖచ్చితంగా చిటికెడు కుంకుమ వేయాలి. ఆ తర్వాత అర స్పూన్ అన్ని ఆవాలు, అర స్పూన్ అంత రాళ్ళ ఉప్పు పోసేయండి. అలా పోసేసి మీ కష్టాలు మీ బాధలన్నీ కూడా ఆ పసుపు నీళ్లకు చెప్పండి. అలా చెప్పేసిన తర్వాత తల చుట్టూతా మూడు సార్లు తిప్పండి. అలా తిప్పేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ నీళ్లు మీరు బయట పసు అంటే పడబోయండి. జనావాస తక్కువగా తిరిగే ప్రదేశం. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం చెట్లల్లో ఇలా పోసుకోండి. కానీ తులసి మొక్క దగ్గర మాత్రం పోయకండి. అలా పోస్తే ఫలితాలు ఉండవండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలానే కాకుండా తులసి మొక్కకు దూరంగా ఈ నీటిని ఎక్కడైనా పోయొచ్చు, మనం తొక్కకూడదనమాట. ఎందుకంటే ఆ నీళ్లు ఏంటంటే కనుక మన కష్టాన్ని తీసేసుకుంటాయి, మనకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి, మన కష్టాల నుంచి విముక్తి కలిగిస్తాయి, మన కన్నీళ్లను దూరం చేస్తాయి, మన బాధలను కూడా దూరం చేయడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పనిని చెయ్యండి. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం చేసినట్టు ఎవరికీ చెప్పకండి. ఖచ్చితంగా మార్పు వస్తుంది, ఖచ్చితంగా మీ కష్టం అనేది తీరిపోతుంది. కొంతమందికి ఏంటంటే తొంభై నిమిషాల్లోనే ఫలితం రావచ్చు, ఇంకా కొంతమందికి ఏంటంటే సమయం పట్టొచ్చండి. వెంటనే అందరికీ ఫలితం టక్కునని వచ్చేస్తుందని కాదు, కొంతమందికి సమయం కూడా పట్టొచ్చు. కానీ ఫలితం అయితే రావటం అనేది మీరు తప్పక చూడటం అనేది జరుగుతుందన్నమాట. పసుపు నీళ్లకు అందుకే చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇందులో ఆవాలు కావచ్చు, రాళ్ళ ఉప్పు కావచ్చు, కుంకుమ కావచ్చు, పసుపు కావచ్చు, ఇవన్నీ కూడా అండి చాలా చాలా శక్తివంతమైనవండి. వీటి వల్ల ఏంటంటే కనుక మనకు మేలు చేకూరుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక వీటి వల్ల మంచి కూడా జరుగుతుంది. కష్టాన్ని తీర్చడానికి కుంకుమ పసుపు చక్కగా ఉపయోగపడుతుంది. కుంకుమ అలానే పసుపు ఏంటంటే కనుక కష్టాలను మన నుంచి దూరం చేసేంత శక్తి ఇందులో దాగుంటుందన్నమాట. అందుకే కుంకుమ పసుపుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. కుంకుమ పసుపు అందులో ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు చెడును తీసేయటానికి, కష్టాన్ని దూరం చేయటానికి, బాధల్ని తొలగించడానికి ఇలా మనకేంటంటే రాళ్ళ ఉప్పు కూడా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఈ ఆవాలు ఉన్నాయి కదా, ఆవాలు ఏంటంటే కనుక తంత్రపరంగా మంత్రపరంగా కొంతమందికి కష్టాలు జీవితంలో అలాగే ఉండిపోతాయండి, పోనే పో కదా, ఆ కష్టాలు పట్టి పీడిస్తూ ఉంటాయి కొంతమందికి. ఆ కష్టాల నుంచి కూడా మీరు బయటపడటానికి ఏంటంటే కనుక ఆవాలు ఉపయోగపడతాయి. నీళ్లు నారడుగా చెప్పబడతాయి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి. నీళ్లకు అతీత శక్తి ఉంటుంది. నీళ్లతో చేసుకునే పరిహారాలు ఎలాంటివైనా సరే, ఇది అది అని కాదు, ఎలాంటివైనా సరేనండి, తప్పకుండా రిజల్ట్ అనేది వస్తుంది. రేపు తిదివార నక్షత్రం బాగుంది అంటే పంచమి తిథి రోజున ఏది చేసుకున్నా పటా పంచలైపోతాయి. మనకు ఉండే సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, అన్నీ కూడా మన దరిదాపుల్లోకి రాకుండా పోతాయి. కాబట్టి అందుకే పసుపు నీళ్లతో ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పనిని చెయ్యండి, తప్పకుండా మార్పు ఉంటుంది. మీరేంటంటే కనుక డౌట్ని పెట్టుకోకండి, సందేహాలు పడకండి, ఈజీగా తీసేసుకుని పరిహారం చేసేసుకోండి. అందరికి అందుబాటులో ఉండేదే, ఏం పెద్దగా మనం డబ్బుని కూడా ఖర్చు పెట్టి చేయాల్సిన పని కూడా లేదు. చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం కదా, కాబట్టి చెయ్యండి.
మంచి ఫలితాన్ని మీరు పొందుతారనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పసుపు నీళ్ళ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. ఆ తర్వాత ఇంట్లో మీరు ఏంటంటే కనుక అంటే ఇప్పుడు మనకు పవిత్రమైన మాసం, అలానే కాకుండా భద్ర భాద్రపద మాసం కదండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసంగా పరిగణిస్తారు. ఆ తర్వాత గురువారాలకు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి రేపు పంచమి కదా, ఇంకా మంచి రోజు అనమాట. ఇలా పంచమి కావచ్చు, అష్టమి తిథులు కావచ్చు, అమావాస్య, పౌర్ణమి ఇలా ఉంటాయి కదండి. ఇలా కొన్ని తిథులు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైనవండి. ఈ రోజున మనకుండే చిన్న చిన్న ఇబ్బందులను తొలగించుకోవడానికి, లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేలాగా చేసుకోవటానికి, మనకుండే బాధలన్నీ కూడా పోగొట్టుకోవటానికి ఇలా చిన్న చిన్న పరిహారాలు మనకు అనుకూలిస్తాయి. ఈ రోజు మనం ఏమి చేయకపోయినా పర్వాలేదండి, స్నానం చేసి పంచమి రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవికి దీపం పెట్టి మనం చిన్న బెల్లం ముక్కని పెట్టినా, లేదంటే చిటికెడంత పంచదారను అమ్మవారి పటం ముందు అంటే ఒక అర స్పూన్ అంత పంచదారని సరేనండి పెట్టినా ఏంటంటే కనుక ఆ తల్లి ఎంత సంతోషిస్తుందంటే మనం అంత అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే కాకుండా పంచమి రోజు ఇంట్లో తప్పకుండా ధూపం వేయాలండి. ఇంట్లో ధూపం వేసుకుంటే మంచిదనమాట. చాలామంది ఇంట్లో ధూపం వేయరు. కాకపోతే మీరు ప్రతి పంచమి కూడా, ఈ పంచమికి అని చెప్పట్లేదు, ప్రతి పంచమి కూడా ఏంటంటే కనుక ఇంట్లో బొగ్గులను వెలిగించి చక్కగా ఏంటంటే ధూపం వేయండి. అంటే సాంబ్రాణితో కానీ గుగ్గులంతో కానీ ధూపం వేయండి. ఆ తర్వాత అందులో ఒక రెండు మిరియాలను తీసుకుని కచ్చాపచ్చగా దంచి ఆ మిరియాలు ఆ ధూపంలో వేసి ఇల్లంతా కూడా ఆ ఘాటు చూపించండి. ఆ ఘాటు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అలానే కాకుండా దరిద్ర దేవకు నచ్చ అంటే దరిద్ర దేవతకు నచ్చదు, లక్ష్మీదేవికి నచ్చుతుందన్నమాట. అందుకే లక్ష్మీదేవి ఎక్కడున్నా పరుగున మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చోవటానికి కూడా కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మిరియాలను దంచేసి చక్కగా మీరు ధూపం వేసేసుకుంటే సరిపోతుంది, మంచి ఫలితాలను అయితే చూస్తారు. ఇక అనంతరం వచ్చేసి రేపు పంచమి తిథి కదా, మీకు ఒకవేళ ఇలా అంటే చెడు కలలు వస్తున్న కలల నుంచి మీకు విముక్తి కలగాలంటే కనుక గాజు గ్లాసులో నీళ్లను తీసుకుని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకోండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నీళ్లతో పరిహారం చేసుకుంటే మనకు ఫలితం వస్తుందని మనం ముందే చెప్పాం కదా. అలానే కాకుండా కలలండి, కొంతమందికి ఏంటంటే కనుక చెడు కలలు అధికంగా వస్తూ ఉంటాయండి. కలల వల్ల చాలా మంది కూడా సఫర్ అయిపోతారు. కలల వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కలలు మాకే ఎందుకు వస్తాయండి, కలలు మమ్మల్ని ఎందుకండి ఇబ్బంది పెడతాయి, కలల నుంచి మాకు విముక్తి కలగట్లేదండి, మేము యంత్రాలు ఎంచుకున్నాం, మంత్రాలు ఎంచుకున్నాం, అయినప్పటికీ కూడా కలలు అయితే మా నుంచి దూరం అవ్వట్లేదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు పంచమి రోజు రాత్రి పడుకునేటప్పుడు గ్లాస్లో నీళ్ళను తీసుకుని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసేసుకోండి. ఖచ్చితంగా తెల్లవారేసరికి మార్పు ఉంటుంది, కలలు అనేవి రావు. అంటే ఇక్కడ కొంతమంది కండి ఏంటంటే ఇలా కా ఏదైనా గాలిలాగా సోకినా లేదంటే కనుక ఎవరైనా ఏదైనా చేయించినా కలలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఒకటి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక మీ కలలో పాములు కనిపించాయనుకోండి, మీ శత్రువులు చుట్టుపక్కల ఉన్నట్టే అనమాట. అంటే శత్రువులు ఉన్నారు కాబట్టి పాము రూపంలో మనకు సంకేతం అనేది వస్తుందన్నమాట. ఇది బండ గుర్తు పెట్టుకోండి, ఇది శాస్త్రంలో చెప్పబడుతుంది. అలానే కాకుండా నలుపు మీ కలలో కనిపించింది అనుకోండి, పదే పదే నలుపటి అంటే నలుపు వస్త్రాలు వేయించటం, నల్లటి కుక్కలు కానీ కాకులు కానీ, అలానే కాకుండా ఏదైనా నలుపు మీ కళ్ళలోకి పదే పదే వచ్చి ఇబ్బంది పెడుతుంది, ఆ నలుపు వల్ల మేము భయపడిపోతున్నాం అనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీకు ఎవరో ఏదో చేయించారు అంటే ఇది బ్లాక్ మ్యాజిక్ జరిగితేనే కళల్లో నలుపు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుందండి. అలా వచ్చిందంటే ఖచ్చితంగా మనపై ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేయిస్తున్నారు, ఇంకా మొత్తం మనకు ఇంకా జరగలేదు, ఇప్పుడు జరుగుతుంది అన్నట్టు మీరు అంచనా వేసుకోండి. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కలలో మీకు గాయాలైనట్టు అనిపిస్తే మీకు ఏదో అపాయం పొంచుందని అర్థం అన్నమాట. ముందు ముందు ఏంటంటే కనుక కొన్నండి మనం నమ్మే దేవుడు కావచ్చు, మనము కొన్ని అంటే ఇలా ఆచరిస్తూ ఉంటాం కదండి, ఇలా ఏంటంటే కనుక ఇంట్లో పూజలు చేయటం కదా, వాటి ద్వారా కూడా కొన్ని సంకేతాలను మనకు వస్తూ ఉంటాయి అనమాట. అలానే గాలి సోకిన వ్యక్తి కూడా అండి డిప్రెషన్లో ఉండిపోవటం, బాధలో ఉండిపోవటం, ఏం చేయాలో అర్థం కాకపోవటం, ఎప్పుడు కూడా ఏంటంటే కనుక పని చేసిన చేత కాకపోవటం, చాలా వరకు కూడా బద్ధకంగా ఉండటం, బద్దగించటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి డిప్రెషను, బాధ, చెడు కలలు, ఇలా కలల్లో భయంకరంగా వచ్చేటివి, అలానే కాకుండా ఆత్మల నీడలు కావచ్చు, పిశాసులు ఇలాంటివి పట్టి పీడిస్తాయి, గాలి సోకటం ఇలాంటివి మనం అంటూ ఉంటాం కదా, అలాంటి వాటన్నిటి నుంచి కూడా అండి ఈజీగా మీరు బయటపడటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇది రాత్రి అంటే పడుకునేటప్పుడు చేసుకోవాలన్నమాట. ఈ పరిహారం చేసేటప్పుడు ఏంటంటే కనుక డైరెక్ట్గా పరిహారం చేసి పడుకుంటేనే ఫలితం ఎక్కువగా వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు గాజు గ్లాస్ని తీసుకోండి, నిండుగా నీళ్ళను తీసుకోకూడదు. రెండు లవంగాలు, అర స్పూన్ అంత కుంకుమ కానీ సింధూరం కానీ వేసుకోవాలి. అలానే ఏంటంటే కనుక మీరు పడుకునేటప్పుడు తల దగ్గర పెట్టుకోవాలి. నిండుగా నీళ్ళను పోసుకుంటే ఏమవుతుందంటే కనుక అవి కింద పడుతూ ఉంటాయి. అందుకే కొంచెం వెల్తీగా నీళ్ళను తీసుకోండి. ఇలా తీసేసుకుని పడుకునే దగ్గర ఏంటంటే కనుక తలపై భాగంలో పెట్టుకోండి. మంచం మీద పడుకుంటే మంచం కింద పెట్టుకోండి. ఇలా పెట్టేసుకుని ఏంటంటే కనుక నీళ్ళు అంటే మనం చెప్పేవి తీసేసుకుంటాయి. లవంగాలు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం. లవంగాల వల్ల కూడా మంచి జరుగుతుంది. కుంకుమ చెడుని తీసేస్తుంది. ఇంకా ఈ మూడు కలుస్తున్నాయి కాబట్టి బ్రహ్మాండంగా కలలు రాకుండా ఉండటానికి, కలల నుంచి మనకు విముక్తి కలగటానికి, కలలు అనేవి ఒకవేళ మనకు వచ్చిన మంచి కలలే వస్తాయి, చెడు కలలు అయితే రాకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా పరిహారం చేసుకోండి. అలా చేసుకుని మీరేంటంటే కనుక పడుకునే దగ్గర పెట్టాలి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక దానిపైన మూతలు పెట్టుకోవటం కానీ, ఇలా ఏంటంటే బరువులు పెట్టడం ఇలా చేయకూడదు. మూత పెట్టకుండా గ్లాసులో నీళ్ళను పెడితే మన దగ్గరకు వచ్చే చెడు ఉంటుంది కదా, నెగిటివిటీ, అదంతా కూడా ఏంటంటే కనుక ఆ నీళ్లు తీసేసుకుంటాయి. ఆ నీళ్లు తీసేసుకోవటమే కాదు, మనకు మంచి ఫలితాలు కూడా ఇస్తాయన్నమాట. అలా ఏంటంటే కనుక నీళ్లు తొందరగా చెడుని తీసేసుకుంటాయండి. గాజు గ్లాస్ కాబట్టి దానికి కూడా అంత శక్తి ఉంటుందండి చెప్పాలంటే. అందుకే కొన్ని పరిహారాలకు గాజు గ్లాసును మాత్రమే వాడాలి, మిగతా వాడినా పెద్దగా ఫలితాలు ఉండవన్నమాట. ఇలా గాజు గ్లాసుని తీసేసుకుని మీ దగ్గర పెట్టేసుకుని మీరు పడుకొని తెల్లారి లేచిన తర్వాత ఆ నీళ్ళని ఏంటంటే కనుక చెట్టు దగ్గర పడబోయండి. ఏ చెట్టు అయినా పర్వాలేదు, ఒకటి గుర్తు పెట్టుకోండి, మీకు ఒకవేళ చెడు ఎక్కువగా ఉంటే ఆ చెట్టు ఏంటంటే కనుక వారం రోజుల్లో చనిపోతుంది, అంటే చెట్టుకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి పిచ్చి మొక్కలు ఇలా ఉంటాయి కదండి, ఆ మొక్కల దగ్గర పోయండి. పెద్ద పెద్ద వృక్షాల దగ్గర మాత్రం ఈ నీళ్ళు అయితే పోయకండి, దీనివల్ల మనకు కూడా ఇబ్బంది కలుగుతుంది. ప్రకృతి అంటే మన పైన ఏంటంటే కనుక కోపంగా ఉంటుంది కాబట్టి దేవతా వృక్షాలుగా భావిస్తారు చెట్లని. పెద్ద పెద్ద వృక్షాలు కాబట్టి పెద్ద చెట్ల దగ్గర కాకుండా చిన్న చిన్న మొక్కల దగ్గర పోయండి, ఖచ్చితంగా మొక్కల దగ్గర పోయండి. అలానే మీరేంటంటే కనుక మీ ఇంట్లో ఉండే తులసి కోట దగ్గర మాత్రం పోయకండి, మిగతా చెట్ల దగ్గర ఎక్కడైనా సరేనండి పోయండి. పోసి మీరు అబ్జర్వ్ చేయండి, ఆ చెట్టు కొంచెం వాడిపోతే మీకు ఇంకా అనేది ఏంటంటే కనుక కొంచెమే అటాక్ అయిందని అర్థం అనమాట. కొంచెం ఏంటంటే కనుక చెడు ప్రభావాలు ఉన్నాయని అర్థం. లేదు పూర్తిగా చెట్టే మరణించిందంటే కనుక మీకు చాలా వరకు కూడా చెడు ఉందని అర్థం అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం చాలా మంది చేస్తారండి. ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. దీనివల్ల మంచి చేకూరుతుంది, మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు తిదివార నక్షత్రం బాగుంది కదా, అందుకే చేసేసుకోండి. నీళ్ళే కదా అనుకోకండి, అందులో రెండు లవంగాలు, పువ్వు ఉండాలి, ఖచ్చితంగా పువ్వు ఉండాలి. ఈ లవంగాలు, ఈ కుంకుమ ఈ నీళ్లు ఆ గాజు గ్లాసు మీకు అంతేనండి, ఇంకా ఫలితాన్ని ఇస్తాయి. ఒక్కసారి ఫలితం బాగుంటే మళ్ళీ పంచమికి చేసుకోండి, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. పంచమి రోజు చేసుకునే పరిహారాలు కూడా తప్పక మనకు ఫలించడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏంటంటే కనుక శరీరం బాగాలేక చెడు కలలు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. యంత్రం వేయించుకుంటాం, మంత్రం వేయించుకుంటాం, అయినప్పుడు కూడా మనకి ఏంటంటే కనుక బాధలు పోవు, కష్టాలు పోవు, ఇబ్బందులు వస్తూనే ఉంటాయి కదా. అలా కాకుండా మీకు పర్ఫెక్ట్గా ఫలితం రావటానికి పర్ఫెక్ట్ ఏంటంటే కనుక ఫలితం అంటే మీరు పొందటానికి చక్కగా ఈ పరిహారం మీకు సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి, మార్పుని మీరు మీ కళ్ళతో చూస్తారండి, తప్పకుండా మంచి జరుగుతుంది.